కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో కాంగ్రెస్ భారాసల సవాళ్లు ప్రతి సవాళ్లతో ఉద్రిక్తత కొనసాగుతోంది. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని చెల్పూరు హనుమాన్ ఆలయం వద్దకు ప్రమాణం చేసేందుకు రావాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి వీణవంకకు చేరుకున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు. మరోవైపు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బయటికి రాకుండా సింగపూర్లో గృహ నిర్బంధం చేశారు. ఇరు పార్టీల నాయకులు రాకుండా పోలీసులు కట్టుదిట్టం చేసినప్పటికీ కొంతమంది బాధితులు ఇరుగు పొరుగు గ్రామాల్లోని కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చెల్పూరు హనుమాన్ ఆలయం వద్దకు వచ్చారు. పోలీసులు వారిని అడ్డుకుని అదుపులోకి తీసుకుంటున్నారు. మరోవైపు ఒక బాధితుడు తన వద్ద ఇరవై లక్షల రూపాయలు తీసుకున్న పాడి కౌశిక్ రెడ్డి కోర్టులో ఉద్యోగం ఇప్పించకుండా మోసం చేశారని తడిబట్టలతో ప్రమాణం చేశారు. దీనితో హనుమాన్ ఆలయం వద్ద కాస్త ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కౌశిక్ రెడ్డి దౌర్జన్యాలు చేశారని, ప్రభుత్వంలో లేకున్నా అధికార పార్టీపై అనవసర ఆరోపణలు చేస్తున్నారని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలను చెదరగొట్టేందుకు పోలీసులు స్వల్ప లాఠీ చార్జ్ చేశారు.
కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టుల నౌకరు పెట్టిస్తా అని ఇరవై లక్షలు తీసుకున్న మాట వాస్తవం. ఇవాళ ప్రమాణం చేయడానికి మేము రమ్మన్నాం, ఆయన రాలేదు. ఇవాళ మేము గుడికాడ సిద్ధంగా ఉన్నాం ప్రమాణం చేయడానికి. అందుకే గత సంవత్సరం రెండు సంవత్సరాల కాలంగా నేను సవాల్ విసురుతున్నాను. ఏ రోజు సవాల్ స్వీకరించలే. కానీ మా మంత్రి గారి మీద అన్యాయంగా, అక్రమంగా, ఇలాంటి ఆధారాలు లేకుండా పూర్వ కుంభకోణంలో ఆరోపణలు చేస్తూ ప్రమాణం చేస్తావా హైదరాబాద్ రమ్మని చెప్పాడు. అంతకు ముందే మేము చెప్తున్నాం, మంగళవారం నాడు మా చెల్పూరు హనుమాన్ టెంపుల్ పవిత్రమైన టెంపుల్, నువ్వు రా అని చెప్పి సవాల్ విసిరాం. సవాల్ స్వీకరించినా ఇప్పటి వరకు రాలేదు. మేము ప్రమాణం చేయడానికి అని వస్తే సిద్ధంగా ఉన్నాం.